ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఆరు జూలై రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ సంగం యుగం వికర్మలను వినాశనం చేసుకునే యుగం. ఈ యుగంలో మీరు ఎలాంటి వికర్మ చేయరాదు, తప్పకుండా పావనంగా అవ్వాలి. ప్రశ్న: అతీంద్రియ సుఖం ఏ పిల్లలకు అనుభవం అవుతుంది? జవాబు: ఎవరైతే అవినాశి జ్ఞానరత్నాలతో నిండుగా ఉంటారో వారికే అతీంద్రియ సుఖం అనుభవం అవ్వగలదు. ఎవరు ఎంత జ్ఞానాన్ని జీవితంలో అలవర్చుకుంటారో అంత శ్రీమంతులుగా అవుతారు. జ్ఞానరత్నాలను ధారణ చేయని వారు పేదవారు. తండ్రి మీకు భూత, వర్తమాన, భవిష్యత్తుల జ్ఞానంనిచ్చి త్రికాలదర్శులుగా తయారు చేస్తున్నారు. పాట ఓం నమః శివాయ. ఓం శాంతి. గతం సమాప్తమై వర్తమానం నడుస్తోంది. తర్వాత ఈ వర్తమానమే గతంగా అవుతుంది. గతించిన దాని మహిమను గానం చేస్తారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగం యుగంలో ఉన్నారు. పురుషోత్తమ అనే పదం తప్పకుండా వేయాలి. మీరు వర్తమానాన్ని చూస్తున్నారు. గతకాలపు మహిమ ఇప్పుడు వాస్తవంగా నడుస్తోంది. ఇందులో ఎటువంటి సంశయము ఉండరాదు. ఇది సంగం యుగమే కాక కలియుగ అంతిమని కూడా పిల్లలకు తెలుసు. సంగం యుగం తప్పకుండా ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వర్తమానంలో నడుస్తోంది. ఇప్పుడు తండ్రి వచ్చి ఉన్నారు. ఏదైతే గడిచిపోయిందో అదే భవిష్యత్తులో కూడా జరుగుతుంది. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. తర్వాత సత్యుగంలో రాజ్యాన్ని పొందుకుంటారు. ఇప్పుడిది సంగం యుగం. ఈ విషయాలు పిల్లలైన మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. మీరు ప్రాక్టికల్గా రాజయోగం నేర్చుకుంటున్నారు. ఇది చాలా సులభం. చిన్న పెద్ద అందరికీ ఒక ముఖ్య విషయాన్ని తప్పకుండా అర్థం చేయించాలి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. వికర్మలు వినాశనం చేసుకోవాల్సిన సమయంలో మళ్ళీ వికర్మలు చేసేవారు ఎవరుంటారు? కానీ మాయ వికర్మలు చేయిస్తుంది. చెంపదెబ్బ పడిందని, మా ద్వారా ఈ పెద్ద తప్పు జరిగిపోయిందని అర్థం చేసుకుంటారు. అప్పుడే తండ్రిని ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. ఇప్పుడు పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు కనుక పావనంగా అవ్వాలి కదా. ఈశ్వరుని వారిగాయి మళ్ళీ పతితులుగా అవ్వరాదు. సత్యుగంలో అందరూ పవిత్రంగా ఉండేవారు. ఈ భారతదేశమే పావనంగా ఉండేది. నిర్వీకారి ప్రపంచం, వికారీ ప్రపంచం అని గాయనముంది.
వారు సంపూర్ణ నిర్వికారులు. మనము వికారులము. ఎందుకంటే మనం వికారాలకు వశమవుతాము. వికారం అనే పేరే వికారాలది. పావనంగా చేయమని పిలిచేది పతితులే. క్రోధవశులు అలా పిలవరు. తండ్రి కూడా మళ్ళీ డ్రామా ప్లాన్ అనుసారం వస్తారు. కొద్దిగా కూడా వ్యత్యాసం ఉండదు. ఏదైతే గడిచిపోయిందో అదే వర్తమానంలో జరుగుతూ ఉంది. భూత వర్తమాన భవిష్యత్తులను తెలుసుకునే వారినే త్రికాలదర్శులు అని అంటారు. ఇది గుర్తుంచుకోవాలి. ఇవి చాలా శ్రమ చేసే విషయాలు. క్షణక్షణం మర్చిపోతారు. లేకుంటే పిల్లలైన మీకు ఎంత అతీంద్రియ సుఖం ఉండాలి. మీరిక్కడ అవినాశి జ్ఞానధనంతో చాలా గొప్ప శ్రీమంతులుగా అవుతున్నారు. ఎవరెంత ధారణ చేస్తారో అంత పెద్ద ధనవంతులుగా అవుతారు. కానీ నూతన ప్రపంచంలో అవుతారు. మనమిప్పుడు చేసేదంతా భవిష్య నూతన ప్రపంచం కొరకని మీకు తెలుసు. నూతన ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు, పాత ప్రపంచాన్ని నాశనం చేసేందుకే తండ్రి వచ్చారు. కల్పకృతం జరిగినట్లే మళ్ళీ జరుగుతుంది. పిల్లలైన మీరు మాత్రమే చూస్తారు. ప్రకృతి బీభత్సవాలు కూడా జరుగుతాయి. భూకంపం జరిగింది అంటే అంతా సమాప్తమైపోతుంది. భారతదేశంలో ఎన్ని భూకంపాలు జరిగాయి అని అంటారు. ఇవి జరగాల్సిందే అని మనం చెప్తాము. కల్పక్రితం కూడా జరిగాయి. అందుకే బంగారు ద్వారకా సముద్రంలో అడుగు భాగానికి వెళ్ళిపోయిందని అంటారు. మనము ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా ఈ జ్ఞానం తీసుకున్నామని ఇతరుల బుద్ధిలో చాలా బాగా కూర్చోపెట్టాలి. ఇందులో కొద్దిగా కూడా తేడా ఉండదు. బాబా, ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా మేము మీ నుండి వారసత్వం తీసుకున్నాము. అనేకసార్లు మీ నుండి వారసత్వం తీసుకున్నాము. ఎన్నిసార్లు తీసుకున్నామో లెక్క పెట్టలేము. ఎన్నిసార్లు మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు, తర్వాత ఫకీర్లుగా అవుతారు. డ్రామానుసారం ఈ సమయంలో భారతదేశం పూర్తి ఫకీర్ అంటే నిరుపేదగా ఉందని డ్రామానుసారం అని మీరు రాస్తారు కూడా. వారు డ్రామా అను పదంను వాడరు. వారి ప్లాను వారిదే. డ్రామా ప్లాన్ అనుసారం మళ్ళీ ఐదు వేల సంవత్సరాల క్రితం వలె స్థాపన చేస్తున్నామని మీరు చెప్తారు. కల్పక్రితం ఏ కర్తవ్యం చేశారో అది ఇప్పుడు కూడా శ్రీమతం ద్వారా చేస్తారు. శ్రీమతం ద్వారానే శక్తి తీసుకుంటారు. శివశక్తులనే పేరు కూడా ఉంది కదా.
కనుక మీరు శివశక్తులు, దేవీలు, మందిరాల్లో కూడా మీరు పూజింపబడతారు. మళ్ళీ విశ్వరాజ్య భాగ్యాన్ని తీసుకునే దేవీలు మీరే. జగదాంబాను ఎంతగా పూజిస్తున్నారో చూడండి. అనేక పేర్లు పెట్టేశారు. ఉన్నవారు ఒక్కరే. ఎలా తండ్రి అయిన శివుడు ఒక్కరో అలా జగదాంబ కూడా ఒక్కరే. మీరు కూడా విశ్వాన్ని స్వర్గంగా చేస్తారు. కనుక మీకు కూడా పూజ జరుగుతుంది. దేవతలు అనేక మంది ఉన్నారు. లక్ష్మిని ఎంతగానో పూజిస్తారు. దీపావళి నాడు మహాలక్ష్మిని పూజిస్తారు. ఆమె హెడ్ మహారాజు, మహారాణిని కలిపి మహాలక్ష్మి అని అంటారు. అందులో ఇరువురు వచ్చేస్తారు. నేను అంటే బ్రహ్మ కూడా మహాలక్ష్మిని పూజించేవాడని, ధనం వృద్ధి చెందితే మహాలక్ష్మి దయ చూపిందని భావిస్తారు. అంతే, ప్రతి సంవత్సరం ఆమెను పూజిస్తారు. ఆమెను ధనం కొరకు ప్రార్థిస్తారు. దేవతతో ఏం వేడుకుంటారు? మీరు సంగం యుగంలోని దేవీలు, స్వర్గాన్ని వరదానంగా ఇచ్చేవారు. దేవీల ద్వారా స్వర్గ కోరికలన్నీ పూర్తవుతాయని మనుషులకు తెలియదు. మీరు దేవీలు కదా, మనుషులకు జ్ఞానదానం చేస్తారు. దానివల్ల మనుషుల కోరికలన్నీ పూర్తి చేస్తారు. జబ్బులు మొదలైనవి వచ్చినప్పుడు బాగు చేయమని దేవీలను వేడుకుంటారు, రక్షించమని అంటారు. అనేక రకాలైన దేవీలున్నారు. మీరు సంగం యుగంలోని శివశక్తులు, దేవీలు. స్వర్గ వరదానం ఇచ్చేది మీరే. తండ్రి కూడా ఇస్తారు, పిల్లలు కూడా ఇస్తారు. మహాలక్ష్మిని చూపిస్తారు, నారాయణుని గుప్తం చేసేస్తారు. తండ్రి మీ ప్రభావాన్ని ఎంతో గొప్పగా చేస్తారు. దేవీలు ఇరవై ఒక్క జన్మలకు సుఖంనిచ్చే కోరికలన్నీ పూర్తి చేస్తారు. లక్ష్మీ నుండి ధనం వేడుకుంటారు. ధనం కొరకే మనుషులు మంచి వ్యాపారాదులు చేస్తారు. తండ్రి వచ్చి మిమ్మల్ని మొత్తం విశ్వానికంతా అధికారులుగా చేస్తారు. లెక్కలేనంత ధనంనిస్తారు. శ్రీ లక్ష్మీనారాయణులు విశ్వాధికారులుగా ఉండేవారు. ఇప్పుడు నిరుపేదలుగా ఉన్నారు. వారు రాజ్యపాలన చేసి నెమ్మది నెమ్మదిగా క్రిందకి ఎలా దిగి వస్తారో పిల్లలైన మీకు తెలుసు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కలలు తగ్గిపోతూ తగ్గిపోతూ ఇప్పుడే స్థితి వచ్చిందో చూడండి. ఇది కూడా కొత్త విషయం కాదు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత చక్రం మళ్ళీ తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు భారతదేశం చాలా నిరుపేదగా ఉంది. ఇక్కడ రావణ రాజ్యం ఉంది. చాలా ఉన్నతంగా నెంబర్ వన్గా ఉండేది. ఇప్పుడు లాస్ట్ నెంబర్లో ఉంది. లాస్ట్లో రాకుంటే నెంబర్ వన్గా ఎలా రావాలి? లెక్కాచారం కదా. ఓపికతో విచారసాగరం మంతనం చేస్తే అన్ని విషయాలు వాటంతటికి అవే బుద్ధిలోకి వచ్చేస్తాయి.
ఇవి ఎంత మధురమైన విషయాలు! ఇప్పుడు మీరు మొత్తం సృష్టి చక్రమునంతా తెలుసుకున్నారు. చదువు కేవలం స్కూల్లో మాత్రమే చదవబడదు. టీచర్ పాఠం చెప్పి ఇంట్లో చదువుకునేందుకు హోంవర్క్ ఇస్తారు. తండ్రి కూడా మీకు హోంవర్క్ ఇస్తారు. పగలంతా భలే వ్యాపారాదులు చెయ్యండి. శారీర నిర్వహణ అయితే చేయాల్సిందే. అమృతవేళలో అందరికీ తీరిక ఉంటుంది. ఉదయం ఉదయమే రెండు మూడు గంటల సమయం చాలా బాగుంటుంది. అప్పుడు నిద్రలేచి తండ్రిని ప్రీతిగా స్మృతి చేయండి. పోతే ఈ వికారాలే మీకు ఆది మధ్యాంతాలు దుఃఖం కలిగించాయి. రావణుణ్ణి తగలబెడతారు, కానీ దాని అర్థం కూడా ఏమాత్రమూ తెలియదు. కేవలం పరంపర నుండి రావణుణ్ణి తగలపెట్టే ఆచారం కొనసాగుతూ వచ్చింది. డ్రామానుసారం ఇది కూడా రచింపబడి ఉంది. రావణుణ్ణి చంపుతూ వచ్చారు, కానీ రావణుడు చనిపోనే చనిపోడు. రావణుణ్ణి తగలపెట్టటం ఎప్పుడు సమాప్తమవుతుందో ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మీరు సత్యమైన సత్యనారాయణ కథను వింటారు. మనకిప్పుడు తండ్రి నుండి వారసత్వం లభిస్తుందని మీకు తెలుసు. తండ్రి ఎవరో తెలియనందునే అందరూ దిక్కులేని వారిగా ఉన్నారు. ఎవరైతే భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారో ఆ తండ్రిని గురించి కూడా తెలియదు. ఇది కూడా డ్రామాలో రచింపబడింది. మెట్లు దిగుతూ దిగుతూ తమోప్రధానంగా అయినప్పుడు తండ్రి వచ్చారు. కానీ స్వయం తమోప్రధానంగా ఉన్నామని భావించరు. ఈ సమయంలో వృక్షమంతా శిథిలావస్థకు చేరిందని తండ్రి చెప్తున్నారు. ఒక్కరు కూడా సతోప్రధానంగా లేరు. శాంతిధామము సుఖధామంలో మాత్రమే సతోప్రధానంగా ఉంటారు. ఇప్పుడు తమోప్రధానంగా ఉన్నారు. తండ్రే వచ్చి పిల్లలైన మిమ్మల్ని అజ్ఞాన నిద్ర నుండి మేల్కొల్పుతారు. తర్వాత మీరు మళ్ళీ ఇతరులను మేల్కొల్పుతారు. మేల్కొంటూ ఉంటారు. మనుషులు మరణిస్తే ఆత్మలు ప్రకాశంలోకి రావాలని దీపం వెలిగిస్తారు. ఇది గాఢ అంధకారం. ఆత్మలు వాపస్ తమ ఇంటికి వెళ్ళలేవు. దుఃఖం నుండి విడుదలవ్వాలని భలే కోరుకుంటారు, కానీ ఒక్కరు కూడా విడుదలవ్వలేరు. ఏ పిల్లలకైతే పురుషోత్తమ సంగం యుగ స్మృతి ఉంటుందో వారు జ్ఞానరత్నాలను దానం చేయకుండా ఉండలేరు. మనుషులు ఎలాగైతే పురుషోత్తమ మాసంలో చాలా దానపుణ్యాలు చేస్తారో అలా ఈ పురుషోత్తమ సంగం యుగంలో మీరు జ్ఞానరత్నాలను దానం చేయాలి.
స్వయం పరంపిత పరమాత్మ చదివిస్తున్నారని, కృష్ణుడు కాదని కూడా తెలుసు. కృష్ణుడు సత్యుగంలోని మొదటి రాకుమారుడు. తర్వాత అతడు పునర్జన్మలు తీసుకుంటూ వస్తాడు. బాబా భూత వర్తమాన భవిష్యత్తుల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. మీరు త్రికాలదర్శులుగా అవుతారు. తండ్రి తప్ప మరెవ్వరూ త్రికాలదర్శులుగా తయారు చేయలేరు. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం తండ్రికి మాత్రమే ఉంది. వారినే జ్ఞానసాగర్లు అని అంటారు. సర్వశ్రేష్ఠ భగవంతుడని గాయనముంది. వారే రచయిత. హెవెన్లీ గాడ్ ఫాదర్ అనే పదం చాలా స్పష్టంగా ఉంది. అనగా స్వర్గస్థాపన చేయువారు. శివజయంతిని కూడా జరుపుకుంటారు. కానీ వారు ఎప్పుడు వచ్చారో ఏం చేశారో ఎవరికీ తెలియదు. జయంతికి అర్థమే తెలియకుంటే జరుపుకుని లాభమేముంది? ఇదంతా డ్రామాలో నిర్ణయమై ఉంది. ఈ సమయంలోనే పిల్లలైన మీరు డ్రామాలోని ఆది మధ్యాంతాలు తెలుసుకుంటారు. ఇంకెప్పుడు తెలుసుకోరు. మళ్ళీ బాబా వచ్చినప్పుడే తెలుసుకుంటారు. ఈ ఎనభై నాలుగు జన్మల చక్రం ఎలా తిరుగుతుందో మీకిప్పుడే స్మృతిలోకి వచ్చింది. భక్తి మార్గంలో ఏముంది? దాని ద్వారా ఏమీ లభించదు. చాలామంది భక్తులు గుంపుల్లో మోసపోయేందుకు, ఎదురు దెబ్బలు తినేందుకు వెళ్తారు. బాబా మిమ్మల్ని వాటి నుండి విడుదల చేసేశారు. మనం శ్రీమతంను అనుసరించి మళ్లీ భారతదేశాన్ని శ్రేష్టంగా చేస్తున్నామని మీకు తెలుసు. శ్రీమతం ద్వారానే శ్రేష్టంగా అవుతారు. శ్రీమతం సంగం యుగంలోనే లభిస్తుంది. మనము ఎవరు, ఈ విధంగా ఎలా అయ్యాము అని మీరు యథార్థంగా తెలుసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ పురుషార్థం చేస్తున్నారు. పిల్లలు పురుషార్థం చేస్తూ చేస్తూ ఫెయిల్ అయితే తండ్రికి సమాచారం ఇవ్వండి. మళ్ళీ నిలదొక్కునేందుకు తండ్రి హెచ్చరిస్తూ ఉంటారు. ఓడిపోయామని ఎప్పుడూ అలాగే కూర్చుండిపోరాదు. మళ్ళీ లేచి నిలబడండి, మందు తీసుకోండి. సర్జన్ కూర్చునే ఉన్నారు కదా. ఐదంతస్తుల నుండి క్రింద పడేందుకు, రెండంతస్తుల నుండి క్రింద పడేందుకు ఎంత వ్యత్యాసముందో బాబా అర్థం చేయిస్తున్నారు. ఐదంతస్తులు అనగా కామవికారం. అందుకే కామం మహాశత్రువు. అదే మిమ్మల్ని పతితంగా చేసింది. ఇప్పుడు పావనంగా అవ్వండి అని పతిత పావనుడైన తండ్రి చెప్తున్నారు. పతిత పావనులైన తండ్రియే వచ్చి పావనంగా చేస్తారు. తప్పకుండా సంగం యుగంలోనే చేస్తారు. ఇది కలియుగ అంతం. సత్యుగమా? సత్యుగం ఆదుల సంగమం.
తండ్రి ఇప్పుడు అంటుకడుతున్నారు. తర్వాత పూర్తి వృక్షం ఇక్కడ పెరుగుతుందని పిల్లలకు తెలుసు. బ్రాహ్మణుల వృక్షం పెద్దదైన తర్వాత సూర్యవంశ చంద్రవంశంలోకి వెళ్ళి సుఖాన్ని అనుభవిస్తారు. ఎంత సహజంగా అర్థం చేయించబడుతుంది. సరే, మురళి లభించకపోతే తండ్రిని స్మృతి చేస్తూ కూర్చోండి. నన్ను స్మృతి చేస్తే విష్ణువంశంలోకి వెళ్తారని శివబాబా బ్రహ్మతనువులో కూర్చుని చెప్తున్నారు. ఇది మీ బుద్ధిలో నిర్ధారించుకోండి. ఆధారమంతా పురుషార్థం పైన ఉంది. కల్పకల్పం ఏ పురుషార్థం చేశారో అదే పునరావృతం అవుతుంది. అర్ధకల్పం దేహాభిమానులుగా అయ్యారు. ఇప్పుడు దేహి అభిమానులుగా అయ్యే పూర్తి పురుషార్థం చేయండి. ఇందులో శ్రమ ఉంది. చదువు చాలా సహజం. ముఖ్యమైనది పావనంగా అవ్వటం. తండ్రిని మర్చిపోవటమే చాలా పెద్ద తప్పు. దేహాభిమానంలోకి రావటం వల్లనే మర్చిపోతారు. శారీర నిర్వహణార్థం వ్యాపార వ్యవహారాదులు భలే ఎనిమిది గంటలు చేయండి. మిగిలిన ఎనిమిది గంటలు స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయండి. ఆ స్థితి త్వరగా తయారవ్వదు. అంతిమంలో ఈ స్థితి అయినప్పుడు వినాశనమవుతుంది. కర్మాతీత స్థితి వచ్చింది అంటే తర్వాత ఈ శరీరం ఉండదు. ఎందుకంటే ఆత్మ పవిత్రమైపోయింది కనుక శరీరం విడిపోతుంది. ఎప్పుడైతే నంబర్ వారుగా కర్మాతీత స్థితి తయారవుతుందో అప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. అంతవరకు రిహార్సల్ జరుగుతూనే ఉంటుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, ఈ పురుషోత్తమ మాసంలో అవినాశి జ్ఞానరత్నాలను దానం చేయాలి. అమృతవేళలో లేచి విచారసాగర మంథనం చేయాలి. శ్రీమత అనుసారం శారీర నిర్వహణ చేస్తూ తండ్రి ఇచ్చిన హోంవర్కును తప్పకుండా చేయాలి. సెకండ్ పాయింట్, పురుషార్థంలో ఏదైనా ఆటంకం వస్తే తండ్రికి సమాచారాన్నిచ్చి వారి నుండి శ్రీమతంను తీసుకోవాలి. సర్జన్కు అంతా వినిపించాలి. వికర్మలు వినాశనం చేసుకునే సమయంలో ఏ వికర్మ చేరాదు.
వరదానము: అఖండ యోగం యొక్క విధి ద్వారా అఖండ పూజ్యులుగా అయ్యే శ్రేష్ఠ మహాన్ ఆత్మాభవ. ఈ రోజుల్లో ఎవరైతే మహాత్ములుగా పిలువబడుతున్నారో వారి పేరు అఖండనాథుడు మొదలైనవి ఉంచుకుంటారు. కానీ అన్నిట్లో అఖండ స్వరూపులైతే మీరే. ఆనందంలోనూ అఖండమే, సుఖంలో కూడా అఖండమే. కేవలం సాంగత్య దోషంలోకి రాకండి. ఇతరుల అవగుణాలను చూస్తూ వింటూ వాటిని కేర్ చేయకుంటే ఈ విశేషత ద్వారా అఖండ యోగులుగా అయిపోతారు. ఎవరైతే అఖండ యోగులుగా ఉంటారో వారే అఖండ పూజ్యులుగా అవుతారు. కనుక మీరు ఎటువంటి మహాన్ ఆత్మలు అంటే అర్ధకల్పం స్వయం పూజ్య స్వరూపంలో ఉంటారు. మిగిలిన అర్ధకల్పం మీ జడచిత్రాలకు పూజ జరుగుతుంది. స్లోగన్: దివ్యబుద్ధియే సైలెన్స్ శక్తికి ఆధారం. అవ్యక్త సూచన: సంకల్పాల శక్తిని జమ చేసుకొని శ్రేష్టమైన సేవకు నిమిత్తులుగా అవ్వండి. ఎవరైతే తమ సూక్ష్మ శక్తులను అంటే మనసు బుద్ధి హ్యాండిల్ చేయగలరో వారు ఇతరులను కూడా హ్యాండిల్ చేయగలరు. అందువలన స్వయంపై కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ ఉంటే ఇదే యథార్థమైన హ్యాండ్లింగ్ పవర్గా అయిపోతుంది. అజ్ఞాని ఆత్మలను సేవ ద్వారా హ్యాండిల్ చేసిన బ్రాహ్మణ పరివారంలో స్నేహ సంపన్న, సంతుష్టతా సంపన్న వ్యవహారం చేసిన రెండిట్లో సఫలమైపోతారు. అచ్చా, ఓం శాంతి.